నమస్తే, welcome to iNews. తెలంగాణలో బీజేపీ ఎక్కువ సీట్లు గెలిచేలా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే రంగంలోకి దిగి కథ నడిపిస్తున్నారు. మోడీ సూచనల మేరకు బీజేపీ ఢిల్లీ పెద్దలు తెలంగాణలోని తమ పార్టీ అభ్యర్థులకు హై అలర్ట్ ప్రకటించారు. వారి నియోజకవర్గంలోని పరిస్థితిని వారికే వివరిస్తూ అనుకూల ప్రతికూల అంశాలతో నివేదిక పంపించింది. గెలుపు అవకాశాల ప్రాతిపదికన రాష్ట్రంలోని 17 పార్లమెంట్ సీట్లను 3 జోన్లుగా విభజించింది. ఏ జోన్లో అభ్యర్థుల వ్యూహం ఎలా ఉండాలనే దానిపై స్పష్టమైన నోట్ కూడా పంపింది. ప్రచారంలో వారు చేస్తున్న ప్రసంగాల్లో కూడా మార్పులు సూచించింది. ప్రచారంలో బాగా వెనుకబడిన ఇద్దరు అభ్యర్థులకు అధిష్టానం దూతలు కౌన్సిలింగ్ కూడా నిర్వహించారు. తాము లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు చేసే ప్రతి పని, వేసే ప్రతి అడుగు, మాట్లాడే ప్రతి పలుకును అధిష్టానం సీరియస్ గా విశ్లేషిస్తుందని అర్థం కావడంతో అభ్యర్థులు కూడా అప్రమత్తమయ్యారు.
బీజేపీ ఢిల్లీ పెద్దలు తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇక్కడ ఎక్కువ సీట్లు గెలవడానికి ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ఎక్కడా ప్రయత్నలోపం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తెలంగాణలో బలమైన అభ్యర్థులను బరిలోకి దించి తాజా పరిస్థితిని బీజేపీ అధిష్టానం సంపూర్ణంగా స్కాన్ చేసింది. కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలతో పాటు మరో 2 ఎన్నికల వ్యూహ సంస్థలు సంస్థాగత ఇన్ఛార్జీలతో నివేదికలు తెప్పించుకుని వాస్తవ పరిస్థితిపై అవగాహనకు వచ్చింది. తాను మూడోసారి ప్రధానమంత్రి కావడానికి, బీజేపీ కూటమి 400 సీట్లు గెలవడానికి కొత్త ప్రాంతాల్లో బలం పుంజుకోవాల్సిన అవసరాన్ని ప్రధానమంత్రి మోదీ గుర్తించారు. ఎక్కువ బలం పెరిగే అవకాశం కలిగిన రాష్ట్రాల జాబితాలో మొదటి పేరే తెలంగాణది ఉంది. 3 జోన్లుగా నియోజకవర్గాలు. తెలంగాణలోని ఏ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందో వివరిస్తూ అభ్యర్థులకే బీజేపీ హైకమాండ్ స్వయంగా నోట్ పంపింది. తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచించింది. అభ్యర్థులు చేస్తున్న ప్రసంగాలు, ప్రచార తీరుపైన అధిష్టానం నివేదిక తెప్పించుకుంది. ప్రసంగాల్లో, ప్రచారంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచించింది. సమన్వయ లోపాలను పేర్కొంది. 5 ఉచిత హామీలతో కూడిన బీజేపీ మేనిఫెస్టోను అభ్యర్థులు ఎక్కువగా ప్రచారం చేయడం లేదని అసంతృప్తి వ్యక్తం చేసింది. డూస్ అండ్ డోంట్స్ నోట్ కూడా పంపింది. అధిష్టానం నుంచి వచ్చిన ఆదేశాలు చూసి అభ్యర్థులు షాక్ అవుతున్నారు. తమ దృష్టికి రాని అంశాలు కూడా అధిష్టానానికి చేరుతున్నాయని, తమ పక్కన ఏం జరుగుతుందో కూడా తమకన్నా వారికే బాగా తెలుస్తున్నాయని అభ్యర్థులు అంటున్నారు. బీజేపీ అధిష్టానం తెలంగాణలోని 17 నియోజకవర్గాలను 3 జోన్లుగా విభజించి గ్రీన్, ఎల్లో, రెడ్ జోన్లుగా గ్రేడింగ్ ఇచ్చింది. గ్రీన్ జోన్లో ఉన్న నియోజకవర్గాల్లో పరిస్థితి బాగుందని, కానీ పోలింగ్ నాటి వరకు టెంపో మెయింటైన్ చేయాలని అధిష్టానం సూచించింది. ఎల్లో జోన్లో ఉన్న నియోజకవర్గాల్లో తీవ్ర పోటీ ఉందని, ఏ అవకాశాన్ని వదలకుండా చివరి వరకు పోరాటం చేయాలని చెప్పింది. ఇక రెడ్ జోన్లో ఉన్న నియోజకవర్గాల్లో బాగా కష్టపడాల్సి ఉందని తెలిపింది. గ్రీన్ జోన్లో 7 నియోజకవర్గాలు. రాష్ట్రంలో 7 నియోజకవర్గాల్లో బీజేపీకి అనుకూల వాతావరణం ఉందని అధిష్టానం అంచనా వేసింది. బీజేపీ సిట్టింగ్ స్థానాలైన సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ అందులో ఉన్నాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్, బీజేపీ ఫైర్ బ్రాండ్ ధర్మపురి అరవింద్, మాజీ ఎంపీ గడ్డం నగేష్ రూపంలో ఆ నియోజకవర్గంలో పార్టీకి బలమైన అభ్యర్థులున్నారు. మల్కాజ్గిరి, జహీరాబాద్, చేవెళ్ల నియోజకవర్గాల్లో కూడా పార్టీ పరిస్థితి చాలా బాగుందని బీజేపీ అంచనాకు వచ్చింది. మాజీ మంత్రి ఈటెల రాజేందర్కు ప్రజల్లో ఉన్న పలుకుబడి, పరిచయాలు, బీసీ నేతగా ఉన్న ఆదరణ మల్కాజ్గిరిలో బీజేపీకి అనుకూలించే అంశాలుగా అధిష్టానం పేర్కొంది. నియోజకవర్గంలో బలమైన సామాజిక వర్గానికి చెందిన సిట్టింగు ఎంపీ బీబీ పాటిల్ బరిలో ఉండడంతో జహీరాబాద్లో పరిస్థితి కూడా మెరుగ్గానే ఉందని బీజేపీకి నమ్మకం కలిగింది. మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డికి స్థానికంగా ఉన్న మంచి పేరు, రాజకీయ వారసత్వం కారణంగా చేవెళ్లలో కూడా బీజేపీకి అనుకూల పవనాలు వీస్తున్నట్టు ఢిల్లీ విశ్వసిస్తోంది. ఈ 7 నియోజకవర్గాల్లో విజయావకాశాలు సంపూర్ణంగా ఉన్నప్పటికీ ఏమాత్రం ఏమరపాటు ప్రదర్శించవద్దని అధిష్టానం సూచించిందని సమాచారం. ప్రజల్లో ఈసారి మోదీ పట్ల, బీజేపీ పట్ల ఉన్న ఆదరణను ఓట్లుగా మరల్చే విషయంలోనే ఎక్కువ దృష్టి పెట్టాలని కోరిందట. కొంతమంది అహంకార ధోరణితో పార్టీలో ఉన్న సీనియర్లను కలుపుకుని పోవడం లేదని కూడా అధిష్టానం గుర్తించి తగు సూచనలు చేసిందని సమాచారం. ముస్లింలు మనకు అసలే ఓటేయరనే భావనలో ఉండవద్దని, ముస్లింలలో ముఖ్యంగా ముస్లిం మహిళల్లో మోదీ పట్ల ఆదరణ ఉందని దాన్ని ఓట్లుగా మరల్చుకోవాలని సూచించిందట. ఎల్లో జోన్లో 5 నియోజకవర్గాలు. ప్రత్యర్థి పార్టీలతో తీవ్ర పోటీ నెలకొన్న నియోజకవర్గాలను ఎల్లో జోన్గా పేర్కొన్నారు. ఇందులో 5 నియోజకవర్గాలున్నాయి. ప్రత్యర్థి పార్టీలు వారి అభ్యర్థులు బలంగా ఉన్న కారణంగా ఈ 5 సీట్లలో పోటీ ఎక్కువగా ఉందని ఢిల్లీ వర్గాలు పసిగట్టాయి. ఈ 5 చోట్ల కూడా గట్టిగా కష్టపడితే గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయని భావించిన హైకమాండ్ ఎక్కడా ఏం చేయాలనే విషయంలో కూడా పలు సూచనలు చేసిందట. హైదరాబాద్, భువనగిరి, వరంగల్, మహబూబ్ నగర్, మెదక్ నియోజకవర్గాలను ఎల్లో జోన్లో వేశారు. ఈ నియోజకవర్గాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని అధిష్టానం సూచించింది. మాధవీలతను బరిలోకి దింపిన తర్వాత హైదరాబాద్లో పరిస్థితి చాలా మెరుగైందని, బోగస్ ఓట్ల తొలగింపు కలిసి వచ్చే అంశమని అధిష్టానం తన నివేదికలో పేర్కొంది. పోలింగ్ రోజు వరకు అక్కడ అప్రమత్తంగా ఉండాలని మాధవీలతకు అధిష్టానం సూచించింది. కాంగ్రెస్ పార్టీతో తీవ్ర పోటీ నెలకొన్న భువనగిరిలో బీసీల ఓట్లు పోలరైజ్ చేయాలని అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్కు సూచించిందని సమాచారం. వరంగల్లో మారిన సమీకరణాలు తమకు బాగా కలిసి వస్తాయని బీజేపీ అంచనా వేస్తుంది. కడియం శ్రీహరి మీద ఉన్న వ్యతిరేకతతో బీఆర్ఎస్ అనుకూల ఓటు కూడా బీజేపీకి టర్న్ అవుతుందని ఆ పార్టీ అంతర్గత సర్వేలో వెల్లడైందట. నియోజకవర్గంలో ఎక్కువ సంఖ్యలో ఉన్న అర్బన్ ఓటింగ్, మాదిగ కుల ఓటింగ్ కూడా కలిసి వచ్చే అంశంగా పేర్కొన్నారు. అర్బన్, రూరల్ ఏరియాల్లో వేరువేరు స్ట్రాటజీలను వరంగల్ అభ్యర్థి ఆరూరి రమేష్కి అధిష్టానం సూచించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కావడంతో మహబూబ్ నగర్ స్థానంలో ఉత్కంఠ పోరు తప్పదని బీజేపీ అధిష్టానం అంచనా వేస్తుంది. కాంగ్రెస్ బలంగా ఉన్న స్థానమైనప్పటికీ బీజేపీకి సంప్రదాయ ఓటు బ్యాంకు ఉందని అధిష్టానం అంచనా వేసింది. బీఆర్ఎస్ బాగా బలహీనపడినందున ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునే స్ట్రాటజీ అవలంబించాలని అభ్యర్థి డీకే అరుణకు అధిష్టానం చెప్పింది.
బీఆర్ఎస్ బాగా ఆశలు పెట్టుకున్న మెదక్లో త్రిముఖ పోరు ఉంటుందని బీజేపీ అధిష్టానం తేల్చేసింది. మాజీ మంత్రి హరీష్ రావు అన్నీ తానే మెదక్ను గెలిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని నివేదిక పంపినట్లు సమాచారం. రఘునందన్ రావు రూపంలో బలమైన అభ్యర్థి రంగంలో ఉండడం, జరిగేవి పార్లమెంట్ ఎన్నికలు కావడం, కేసీఆర్ పార్టీ రాష్ట్రంలో బాగా బలహీనపడడం తమకు కలిసి వస్తాయని బీజేపీ అంచనా వేస్తుంది. సిద్దిపేటలో బీఆర్ఎస్ మెజారిటీ బాగా తగ్గించేలా, దుబ్బాకలో బీజేపీకి ఎక్కువ మెజారిటీ వచ్చేలా పనిచేయాలని రఘునందన్ రావుకు సూచించారట. రెడ్ జోన్లో 5 నియోజకవర్గాలు. పార్టీ చాలా కష్టపడాల్సిన నియోజకవర్గాలుగా ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్, నాగర్ కర్నూల్, పెద్దపల్లి స్థానాలను బీజేపీ అధిష్టానం గుర్తించింది. 4 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ నుంచే ఎక్కువ పోటీ ఉంటుందని, నాగర్ కర్నూల్లో మాత్రం త్రిముఖ పోటీ ఉంటుందని బీజేపీ అధిష్టానం తేల్చింది. అయితే ఇక్కడ కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని, ప్రజల్లో బీజేపీకి అనుకూల వాతావరణం ఉందని, సైలెంట్ ఓటింగ్ గట్టెక్కిస్తుందని అధిష్టానం అభ్యర్థులకు భరోసా ఇస్తుంది. రెడ్ జోన్లో ఉన్న 2 స్థానాల్లో అభ్యర్థులు పెద్దగా ప్రచారం నిర్వహించకపోవడాన్ని కూడా అధిష్టానం గుర్తించిందట. అధిష్టానం దూతలు నేరుగా ఆ ఇద్దరు అభ్యర్థులను కలిసి కౌన్సిలింగ్ ఇచ్చినట్లు చెప్తున్నారు. ప్రత్యర్థి పార్టీలు బలంగా కనిపించిన స్థానాల్లో కూడా బీజేపీ గతంలో గెలిచిందని అమేథీని ఉదాహరణగా చెప్పారట. కాబట్టి చివరి క్షణం వరకు ప్రయత్నలోపం లేకుండా కష్టపడాలని సూచించారట. అసెంబ్లీ ఎన్నికలను చూసి చూడనట్టు వదిలేసిన బీజేపీ అధిష్టానం పార్లమెంటు ఎన్నికలను మాత్రం చాలా సీరియస్గా పట్టించుకుంటుంది. ఇది పార్లమెంటు ఎన్నికల్లో గెలవడానికి మాత్రమే కాకుండా రాష్ట్రంలో బీజేపీ భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుందని కార్యకర్తలు అంటున్నారు.